Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మన అమ్మమ్మలు నాన్నమ్మలు చెప్పిన పాప బాబు యొక్క లక్షణాల గురించి ఈరోజు వీడియో అండి. ఈ రోజుల్లో అయితే మనకి స్కానింగ్ రిపోర్ట్స్ ద్వారా మనం కొంచెం జెండర్ అనేది గెస్ చేసుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళు, పాప పుట్టిన వాళ్ళు స్కానింగ్స్, అలాగే బాబు పుట్టిన వాళ్ళ స్కానింగ్స్ అనేది మన స్కానింగ్స్తో కంపేర్ చేసి చూసుకొని నాకు పాప పుడుతుంది లేకపోతే బాబు పుడుతుంది అని అయితే అనుకుంటూ తృప్తి పడుతూ ఉన్నాం కదా. కానీ మన అమ్మమ్మ నాయనమ్మ కాలాల్లో ఆ రోజుల్లో హాస్పిటల్స్ లేవు, స్కానింగ్స్ లేవు. కానీ వాళ్ళైతే మనల్ని ఇప్పుడు చూడగానే మన ఫేస్ చూసినా మన పొట్టని చూసినా నీకు పాప పుడుతుంది లేకపోతే నీకు బాబు పుడతారు అని ఈజీగా చెప్పేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళ యొక్క అనుభవాలు అనేది ఎలా ఉండేయో ఈరోజు మనం తెలుసుకుందాము. వాళ్ళు పాప ఉన్నప్పుడు వాళ్ళలో ఎటువంటి లక్షణాలు ఉండేవి, బాబు ఉన్నప్పుడు వాళ్ళలో ఎటువంటి లక్షణాలు ఉన్నాయో చెప్పిన విషయాలు ఈరోజు నేను మీతో షేర్ అయితే చేసుకుంటానండి. మా ఇంటి దగ్గర ఉన్న ఒక మా అమ్మని అయితే అడిగాను, ఆమె అయితే ఇలా చెప్పింది అనమాట. ఆ మా అమ్మకి కడుపులో అబ్బాయిలు ఉన్నప్పుడు నాలుగైదు నెలల వరకు విపరీతంగా వాంతులు అనేవి ఉండేయంట. మూసిన కన్ను అనేది తెరచకుండా అలానే నిద్రపోతూ ఉండేదంట. చాలా నీరసంగా ఉండేదంట. నాలుగైదు నెలలు ఎటువంటి పనులు అనేది చేసుకోకుండా పడుకొనే ఉండేదంట. కళ్ళు అనేది మత్తుగా నిద్ర అనేది వస్తున్నట్లు అనిపిస్తూ ఉండేదంట. ఏది తిన్నా కూడా వాంతి అనేది అయిపోతూ ఉండేదంట. మంచినీళ్ళు తాగినా కూడా వాంతి అనేది చేసుకుంటూ ఉండేవాళ్ళంట. అదే ఆమెకి అమ్మాయి కనుక ఉన్నప్పుడు వాంతులు అనేది లేవంట, నీరసం అనేది లేదంట. కుషాలుగా సంతోషంగా అన్ని పనులు అనేది ఫస్ట్ నుంచి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి చేసుకుంటూ ఉండేదంట. కానీ అబ్బాయి ఉన్నదే నాలుగైదు నెలలు అయితే ఎటువంటి పనులు అనేది చేయలేదంట. ఆరో నెల నుంచి నిదానంగా కొంచెం కొంచెంగా పనులు అనేది చేస్తూ ఉండేవాళ్ళంట. అలాగే వాళ్ళ అబ్బాయి అనేది పొట్టలో ఉన్నప్పుడు ఆమె పొట్ట అనేది చాలా చిన్నగా అయితే ఉండేదంట. పొట్ట అనేది టైట్ అవుతూ అలాగే లూజ్ అవుతూ ఉండేదంట. అలా టైట్ అయినప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళంట. వేడిగా ఏదన్నా నీళ్ళు కానీ పాలు కానీ టీ కానీ తాగినప్పుడు ఆ పొట్ట పొట్ట అనేది లూజ్గా అయితే అయిపోతూ ఉండేదంట. మొహం అనేది కాంతి లేకుండా మొహం అనేది పీక్కుపోతున్నట్లు ఉండేది అని అయితే చెప్పింది. అలాగే అమ్మాయి అనేది పొట్టలో ఉన్నప్పుడు పొట్ట అనేది చాలా పెద్దగా అయితే ఉండేదంట. గుండ్రంగా ముందుకి వచ్చినట్లు పొట్ట కొంచెం ఆకారం అనేది పెద్దగా కనిపిస్తూ ఉండేది అంట. ఎటువంటి వాంతులు అనేది ఉండేదంట ఉండేవి కాదంట. తనకి నచ్చిన ఆహారం అనేది తింటూ ఉండేదంట అమ్మాయి అనేది పొట్టలో ఉన్నప్పుడు. ఆ మా అమ్మకి పొట్టలో అబ్బాయి ఉన్నప్పుడు బిడ్డ యొక్క కదలికలు అనేది ఎక్కువగా కుడివైపు అనేది తెలుస్తూ ఉండేవి అంట. అమ్మాయిలు అనేది పుట్టినప్పుడు ఆమెకి ఎక్కువగా ఎడం వైపు అనేది కదలికలు ఎక్కువగా తెలుస్తూ ఉండాయి అని అయితే చెప్పారు. ఈ మా అమ్మ అయితే నాకు ఈ లక్షణాలు అనేది చెప్పిందండి. నాకు అబ్బాయి ఉన్నప్పుడు ఇట్లా ఉండేదమ్మా, అమ్మాయి ఉన్నప్పుడు ఇట్లా ఉండేది అని. సో ఆ మామ చెప్పిన ఈ అబ్బాయి అమ్మాయి లక్షణాల గురించి నేనైతే ఈరోజు మీతో షేర్ అయితే చేసుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.